బనగానపల్లె పట్టణంలో ఈ నెల పదహైదున టిడిపి వైసిపి వర్గాల మధ్య చెలరేగిన డ్రోన్ కెమెరా వీడియో చిత్రీకరణపై అబ్దుల్ ఫైజ్ పై కేసు నమోదు చేశారు. బనగానపల్లె పట్టణంలో ఈ నెల పదహైదున టిడిపి వైసిపి వర్గాల మధ్య డ్రోన్ కెమెరా వీడియో చిత్రీకరణపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ వివాదంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అనుచరుడైన అబ్దుల్ ఫైజ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. అబ్దుల్ ఫైజ్ పై ఎస్సీ ఎస్టీ హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నివాసంపై డ్రోన్ కెమెరా ఎగురవేయటం తప్పుగా డీఎస్పీ శ్రీనివాసులు హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అనుచరుడైన అబ్దుల్ ఫైజ్ ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడంతో ఉద్రిక్తత నెలకొంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తన అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలియచేయటానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అబ్దుల్ ఫైజ్ పై మూడు కేసులు వేరువేరుగా నమోదు చేశారు. ఈ డ్రోన్ కెమెరా ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
ఆ వ్యక్తి మినిస్టర్ గారి ఇంటి పైన డ్రోన్ ఫ్లై చేయడం జరిగింది. ఆ డ్రోన్ ఫ్లై చేయడం అనేది అది తప్పు. ఎందుకంటే ఒక విఐపి ఉన్న చోట చాలా సెక్యూరిటీ ఉంటుంది ఇంటర్నల్గా. ఎందుకంటే నక్సల్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, టెర్రరిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, హై సెక్యూరిటీ జోన్ అది. ఆ ఏరియాలో ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది తప్పు. అందులో భాగంగా ఎందుకు ఫ్లై చేశారనేది మినిస్టర్ గారు కంప్లైంట్ చేశారు ఇన్స్పెక్టర్ గారికి. ఇన్స్పెక్టర్ గారు వెళ్ళారు. తర్వాత మినిస్టర్ గారికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా ఏం జరిగింది, ఎవరు వీళ్ళని కనుక్కోవడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా మూడు ఎఫ్ఐఆర్లు కావడం జరిగింది. నెంబర్ వన్ వచ్చి విఐపి ఉన్న జోన్లో అన్అఫీషియల్గా డ్రోన్ ఫ్లై చేయడం సంబంధించి ఒక కేసు అయింది. రెండోది నరసింహ అనే వ్యక్తి, మినిస్టర్ గారికి సంబంధించిన వ్యక్తి, అక్కడ ఏం జరిగింది కనుక్కోవడానికి వ్యక్తిని కులం పేరుతో దూషించి హత్యాయత్నం చేశారనే ఫిర్యాదు పైన రెండో ఎఫ్ఐఆర్ కావడం జరిగింది. అదేవిధంగా మూడో ఎఫ్ఐఆర్ ఈ నరసింహ, విష్ణు అనే వ్యక్తులు ఇంట్లోకి వచ్చి మా పైన దాడి చేశారని కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఎఫ్ఐఆర్లు కట్టాము. సో ఇన్సిడెంట్ పైన ఏదైతే ఉందో దానిపైన మూడు కేసులు కట్టడం జరిగింది. కానీ ఈ సమస్య అంతా కూడా ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది దాని నుంచే మొదలైంది. ఆ డ్రోన్ ఫ్లై చేయడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు, అది విఐపి జోన్. సో అది కాకుండా ఉంటే అంతా బాగుండేది. వీళ్ళు కూడా మ్యారేజ్ అంతా డెకరేట్ చేసుకున్నాం, వీళ్ళు చూడాలా అనే చూసుకోవాలనే ఉద్దేశంతో అది ఫ్లై చేయడం జరిగింది. కానీ ఈ ఆపరేటర్ చేసిన తప్పు, ప్లస్ ఆ ఏరియా విఐపి సెక్యూరిటీ జోన్ కాబట్టి అది వేరుగుడుగా అక్కడికి వెళ్ళింది. దీని మీద కేసులు కట్టడం జరిగింది. అది విచారిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈరోజు ఫైజ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.